జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చెత్త మీద పన్ను వేస్తున్నాడు అంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు, తిట్టారు టీడీపీ నాయకులు, కూటమి నాయకులు. ఇక అయ్యన్న పాత్రుడు అయితే చెత్త మీద పన్ను వేస్తున్నాడు, చెత్త ప్రభుత్వం, చెత్త నా కొడుకు అంటూ జగన్ గారిని తిట్టాడు. ఇప్పుడు ఇదే పదం పవన్ కళ్యాణ్ గారికి కూడా వర్తిస్తుందేమో వర్తిస్తుందేమో చంద్రబాబు నాయుడు గారికి కూడా వర్తిస్తుందేమో. వీళ్ళు కూడా ఇప్పుడు చెత్త మీద పన్ను వేస్తున్నారు. జగన్ గారు చెత్త మీద పన్ను వేస్తున్నాడు అంటూ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ పదే పదే విమర్శించారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. ఈనాడు కాకినాడ ఎడిషన్లో ఇక పిఠాపురం హరితహారం అంటూ, స్వచ్ఛహారం అంటూ హెడ్డింగ్లు పెట్టి మరీ చెత్త పన్నును ప్రచారం చేసుకుంటున్నారు. పిఠాపురంలో ప్రజల దగ్గర నుంచి రోజుకు మూడు రూపాయల చొప్పున నెలకు తొంభై రూపాయలు, షాపింగ్ కాంప్లెక్స్లు ఇతర షాపుల దగ్గర రోజుకు ఐదు రూపాయల లెక్కన నెలకు నూట యాభై రూపాయలు, అలాగే ప్రభుత్వ కార్యాలయాలు, కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల దగ్గర రోజుకు ఇరవై రూపాయల లెక్కన నెలకు ఆరు వందల రూపాయలు చెత్త పన్ను వసూలు చేయడానికి పూనుకున్నారు పిఠాపురంలో. ఇలా మొత్తం మీద పిఠాపురంలో నెలకు మూడు కోట్ల రూపాయల పన్నులు వసూలు చేయడానికి పూనుకున్నారు. దీన్నే బాదుడే బాదుడు అని అంటారు. ప్రజల దగ్గర నుంచి నెలకు యాభై రూపాయలు వసూలు చేస్తేనే జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించిన వీళ్ళు ఇప్పుడు అదే ప్రజల మీద తొంభై తొంభై రూపాయలు నెలకు భారం వేస్తున్నారు చెత్త పన్ను రూపంలో. ఇదే పని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే వ్యభిచారం అయింది, వీళ్ళు చేస్తే సంసారం అవుతుంది. అందుకే చెబుతున్నా, వీళ్ళంతా కూటమి ప్రభుత్వం మొత్తం పథకాల అమలులో కానీ, పరిపాలన విధానంలో కానీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతున్నారు తప్ప కొత్తగా వీళ్ళు చేసేది ఏమీ లేదు, ఏమీ చేయట్లేదు. ప్రజలకు ఇప్పుడు అర్థమవుతుంది ఎవరిది బాదుడు ప్రభుత్వం అని. ఈ బాదుడు కార్యక్రమాన్ని ఐదు సంవత్సరాలు భరించాలి తప్పదు.